ఈ కాలంలో పిజ్జా అంటే ఇష్టపడని పిల్లలు చాలా అరుదుగా ఉంటారు. కానీ బయట దొరికే పిజ్జా వల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మనం ఇంట్లోనే సులభంగా చేసుకోవచ్చు, ఏ కెమికల్స్ వాడకుండానే. స్వచ్ఛమైన నెయ్యి, స్వచ్ఛమైన గోధుమ పిండితో అయితే పిజ్జా తయారు చేసుకోవచ్చు. ఒక పిజ్జా ఖర్చు ఒక వంద రూపాయలు పడుతుంది. బయట తెచ్చుకోవాలంటే సుమారు రెండు వందల పైన అవుతుంది. ఇది చీజ్, ఇది ఒక నూట తొంభై రూపాయలు ఉంటుంది. ఇది పాస్తా పిజ్జా సాస్, ఇదైతే వంద రూపాయలు ఉంటుంది. దీనిలో సగానికన్నా ఒక పిజ్జాకి వాడం కాబట్టి ఒక పిజ్జా ఖర్చు వంద రూపాయల లోపే అయిపోతుంది. కాబట్టి ఇంట్లోనే తయారు చేసుకున్నట్లయితే ఎంత క్వాంటిటీ అని తినొచ్చు, అనారోగ్య సమస్యలు ఉండవు. చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఈ వీడియో చూపిస్తాను. నా దగ్గర ఓవెన్ లేదు కాబట్టి నేను అట్ల పెనం మీద అయితే పిజ్జా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూడండి.
ముందుగా గోధుమ పిండిని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్నాక తగినంత ఉప్పు, పంచదార, బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తగినంత నెయ్యి, నీళ్ళు వేసుకుని మెత్తగా కలుపుకోవాలి. దీన్ని ఒక ఉండలాగా చేసుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బౌల్లో వేసుకుని తడి చేసిన క్లాత్ ఒకటి ఈ ఉండ పైన చుట్టుకుని పైన మూత పెట్టుకోవాలి. ఇలాగా ఆరు ఏడు గంటల వరకు ఉంచుకోవాలి. అప్పుడే పిజ్జా స్మూత్గా వస్తుంది. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దానిపైన నెయ్యి రాసుకోవాలి. ఈ ముద్దని తీసుకుని చేత్తోనే ప్రెస్ చేసుకోవాలి. అంచులు మాత్రం కొంచెం మందంగా ఉండేటట్టు చేసుకోవాలి. ఈ పిజ్జా చేసుకునేటప్పుడు మనము ఆ రోటీ పైనే చాకుతో మార్కులు పెట్టుకోవాలి. ఎందుకంటే పిజ్జా ఉడికినాక గోధుమ పిండిది అనేది కోయడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి స్లైసెస్ని మనం చిన్న ఘాట్లు పెట్టుకున్నట్లయితే పిజ్జా కోసుకునేటప్పుడు చాలా ఈజీగా తెగుతాయి. అంచులు మాత్రం కొంచెం మందంగా రావాలి, ఎందుకంటే చీజ్ బయటకు వచ్చేస్తుంది. పిల్లలకి చాలా హెల్దీ గోధుమ పిండి నెయ్యితో చేస్తున్నాం కాబట్టి.
తర్వాత ఈ రోటీ పైన చిన్న చిన్న రంధ్రాలు చేసుకోవాలి. రంధ్రాలు చేసుకోకపోతే పిజ్జా పొంగిపోతుంది. ఇలా మార్కులు పెట్టుకున్నట్లయితే మన పిజ్జా తినేటప్పుడు కోసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత పిజ్జా సాస్ ఉంటుంది కదా, దాన్ని అప్లై చేసుకోవాలి. ఎక్కువ అప్లై చేసుకుంటేనే పిజ్జా టేస్ట్ పెరుగుతుంది. ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. తర్వాత మిరియాలు, మిర్చి మిక్సీ పట్టాను, బయట కొనుక్కోని అవసరం లేదు. ఇలా దాని మీద సమానంగా పడేటట్టు చల్లుకోండి. తర్వాత మష్రూమ్స్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, స్వీట్ కార్న్, మీకు ఇష్టమే ఏమైతే ఇష్టపడతారో వాటినైతే మీరు టాపింగ్గా వాడచ్చు. ఇది స్వీట్ కార్న్ పిజ్జా కాబట్టి చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ నేను ఉడకబెట్టలేదండి, అంతే వేసేసాను పచ్చివే. మష్రూమ్స్ కూడా పచ్చి వేయించాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తర్వాత చీజ్ని నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను. తరిగింది కూడా దొరుకుతుంది. తరిగి పెట్టుకున్న చీజ్ని వేసుకోవాలి.
ఈ పిజ్జా తిన్నారంటే బయట కొనడం అయితే మానేస్తారు. కేవలం వంద రూపాయలకే పిజ్జా వచ్చేస్తుంది. చూడటానికి కూడా చాలా అందంగా ఉంది. ఇప్పుడు అట్ల పెనం తీసుకుని దాని మీద ఉప్పును చల్లుకోవాలి. ఉప్పు వేయటం వల్ల పిజ్జా మాడకుండా ఉంటుంది. కేవలం ఐదు నిమిషాల్లోనే పిజ్జా అయితే రెడీ అయిపోతుంది. కళ్ళుప్పు అయితే ఇంకా బెటర్. దీనిపైన మూతని పెట్టుకోవడమే. ఐదు నిమిషాల తర్వాత రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. గోధుమ పిండి కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది. కోసుకునేటప్పుడు చాలా కష్టపడాలి, అందుకనే మార్కింగ్ పెట్టుకోవాలి ముందే. ఇంకా పిజ్జా రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా అయిపోతుంది.
కాల్స్ వస్తుంది.
వదులు కాసేపు దాన్ని అంతే.
అప్పుడు అది పైకి రాదు ఇలాగ తేమ. తక్కువ వచ్చిందని కట్ చేసారా?